tenali నందులపేటలోని ఎన్టీఆర్ సెంటర్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పూజా కార్యక్రమాలు విశేషంగా జరుగుతున్నాయి. శుక్రవారం పెద్ద ఎత్తున సుహాసిన్లు కుంకుమ పూజ నిర్వహించారు. స్థానిక నందులపేటలోని ఎన్టీఆర్ సెంటర్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ ఏడాది కూడా వినాయక చవితి ఉత్సవాలను కన్నుల పండుగగా చేస్తున్నారు. ఈటీ కాలనీ, ఐతానగర్ సుహాసినీలు పెద్ద సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ సెంటర్ గణేష్ యూత్ కు చెందిన పసి, గుణ, యుగంధర్, యశ్వంత్, వాసు, రాఘవ అలాగే వారి మిత్ర బృందం కలిసి దిగ్విజయంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఈదర శ్యాంప్రసాద్ దంపతులు పర్యవేక్షించారు.
నేను భ్రమరా ప్రసాద్, మిస్టర్ శ్యామ్ ప్రసాద్ గారి భార్యని. మాది ఐతానగరు. ఇక్కడ 25 సంవత్సరాల నుంచి మేము గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఎంత వైభవపేతంగా అంటే మా కాలనీలో ఈటీ కాలనీ కానీ ఐతానగర్ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ విచ్చేసి ఇక్కడికి ఎంతో వైభవపేతంగా 25 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మీరు చూశారు కదా మా గణపతిని ఎంత అందంగా ఎంత అలంకరించి ఉన్నారో. ఆయన చూస్తే నిజంగా గణపతి దేవుడు ఇక్కడికి వచ్చేసాడా అన్న రీతిలో మాకు ఇక్కడ ఆచార్యులుగా పంతులు గారు కానీ అందరూ ఇక్కడికి విచ్చేసి అందరూ చాలా వైభవపేతంగా ఆయనకి అష్టోత్తర నామాలు చదువుతూ ఎంతో ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. మేము ఈరోజు మూడో రోజు గణపతి ఉత్సవం జరుపుకుంటూ శుక్రవారం సందర్భంగా కుంకుమార్చన చేయిస్తున్నాము. మా కాలనీ వాసులందరూ ఇక్కడికి వచ్చి అందరి చేత ప్రతి ఒక్కరి పేరు పేరున అందరి చేత కుంకుమ పూజ చేయించుకుంటూ ఎంతో అమ్మవారి ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అందరూ.
చూపుడు వేలు చిటికిన వేలు తప్ప ఈ మూడు వేలు మధ్యలో మూడు వేలతో ముక్కు పట్టుకొని ఓంకారం చేయండి, ప్రాణాయామం చేయండి.
ఈదర శ్యామ్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అలాగే బ్రవర గారు, ఈదర శ్యామ్ ప్రసాద్ గారు, బ్రవర గారు ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాల కార్యక్రమంలో భాగంలో ఈ సంవత్సరంతో 25 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి.
చూపుడు వేలు చిటికిన వేలు పనికిరావు. ఈ మూడు వేలు ఓం భూ ఓం భోహ ఓం సోహ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్తర్ణ్యం మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం.
ఈ సంవత్సరంలో భాగంగా ఈరోజు మూడో రోజు గణేష్ ఉత్సవాల్లో ప్రతిదీ కుంకుమార్చన మహిళలందరూ కుంకుమార్చనలో పాల్గొనడం జరిగింది.
కొద్దిగా చేయగడుకోండి. బ్రహ్మ భూర్భువస్వరం మమ అనుకోండి. చేయగడుకున్న మమ అనుకోండి అందరూ. ఉపాతః దుర్గచ్చై ద్వారా పరమేశ్వరం ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం సభాభ్యాం శుభే శోభనే మూర్తే మహావిష్ణు శంభు శంభో రాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేరీ మధ్యప్రదేశే గణపతి దేవతా సన్నిధౌ భారత చాంద్రమానేన.
అలాగే రేపు ఉదయం గణపతి హోమము, అన్నదానం అండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి మా తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నదానం జరుగుతుంది. అందరూ వచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించేసి మన గణేష్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాలన్నింటినీ.